గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం. సార్, యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా మీలాంటి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఐదు కోట్ల పైచిలుకున్న ప్రజలు మొత్తం అంతా కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మీరు పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పి కాపు కమ్యూనిటీకి చెప్తే ఏక మొత్తం కాపు కమ్యూనిటీ మొత్తం అంతా కలిపి మేము కూటమి ప్రభుత్వానికి ఓటేయడం జరిగింది. మేము ఈ రోజున కాపు పరంగా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఏ విధంగా అంటే, నెంబర్ వన్, వంగవీటి మోహన్ రంగ గారి తనయుడు వంగవీటి రాధాబాబు గారికి మీరు స్టార్ క్యాంపెయిన్ ఇచ్చి మొత్తం జిల్లాల్లో ప్రతి నియోజకవర్గంలో చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు ఆయనకి ఏం చేయలేదు. మీరు బహిరంగంగా చెప్పారు సముచిత స్థానం ఇస్తానని చెప్పేసి, ఇంతవరకు దానికోసం ఏం మాట్లాడలేదు. రెండోది, ఈ మధ్య అసెంబ్లీలో బోండవమ్మ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారి కోసం ఏం మాట్లాడారో మీకు తెలుసు. అదేవిధంగా బాలకృష్ణ గారు ఆయన ఏ రకంగా చిరంజీవి గారిని ఏ రకంగా విమర్శించారో మీకు తెలుసు. మీరు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేలు అలా అంటున్నారు, ఎమ్మెల్యేలు క్రమశిక్షణ ఉండాలి, ఇన్ఛార్జ్ మంత్రులు దీన్ని తీసుకోవాలంటున్నారు. కానీ మీరు ఎందుకు సార్ వ్యక్తిగతంగా బాలకృష్ణ నువ్వు చేసిన తప్పని చెప్పి ఎందుకు సార్ మీకు చెప్పట్లేదు? ఇది మా కాపు కమిటీ చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నాం సార్. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటి చెప్పదలుచుకున్నాం సార్, అన్న మీరు రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు చాలా తగ్గారు, చాలా సాక్రిఫైస్ చేశారు, గెలిపించుకున్నారు. ఈరోజు కూటమి గెలవడంలో కీలక పాత్ర పోషించింది మీరే. అది స్వయాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది, అది అందరికీ తెలిసిందే. ఈ రోజున ఆ రాష్ట్ర ప్రజల్లో మేము కూడా ఉన్నాం అన్న, మేము కూడా ఉన్నాం. మమ్మల్ని ఎన్నన్నా భరి ఎన్నన్నా అనండి, మేము భరిస్తాం. కానీ ఈరోజు అసెంబ్లీలో అసెంబ్లీలో ఒక వ్యక్తి ఒక శక్తి కోసం మాట్లాడారు. వ్యక్తి అంటే బాలకృష్ణ, శక్తి అంటే చిరంజీవి గారు. మీకు చిరంజీవి గారి కన్నా అంత ఓపిక అయితే మాకు లేదన్న, మిమ్మల్ని అంటే మేము పడదలుచుకోలేదు. ఇంకా నందమూరి బాలకృష్ణ గారికి ఒక మాట చెప్తాం, మాట్లాడితే తుప్పట్టిన చరిత్ర ఒకటి తీసుకొస్తూ ఉంటావు, ఓ సినిమాల్లో డబ్బా కొట్టుకుంటూ ఉంటావు, మాది ఇది మాది ఇది అని చెప్పేసి. చరిత్ర అంటే ఏం తెలుసా నీకు? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక వ్యక్తి, రంగా గారు అనే వ్యక్తి, ఆయన హత్య జరగడం వల్ల ఒక ఒక పార్టీ ప్రభుత్వమే కూలిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో గత ప్రభుత్వం విచ్చలవిడిగా బట్టలు నొక్కి డబ్బులు విచ్చలవిడిగా పెంచారు. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని విమర్శించడం వల్ల ఆ ప్రభుత్వం కూలిపోయింది. ఇది చరిత్ర అంటే. ఏ సపోర్ట్ లేకుండా సినీ ఇండస్ట్రీలో ఎదిగిన ఎదిగి రారాజుగా నిల్చున్న వ్యక్తి చిరంజీవి గారు. అది చరిత్ర అంటే. నందమూరి తారక రామారావు గారి పేరు చెప్పుకుని ఆయన కొడుకయ్యి నువ్వు ఈ రోజు ఒక ఎమ్మెల్యేనో లేకపోతే ఒక సినిమా యాక్టర్ అయ్యో లేకపోతే నువ్వు ఒక వార్డు మెంబర్ కూడా పనిచేయ నువ్వు చరిత్ర పూర్తి తెలుసుకుని మాట్లాడు. ఇప్పుడు నేను ఒకటే చెప్పదలుచుకున్న మిస్టర్ నందమూరి బాలకృష్ణ, అక్టోబర్ పదిహేడు లోపల చిరంజీవి గారికి మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేకుంటే పద్దెనిమిదో తారీఖు విజయవాడలో వంగవీటి మోహన్ రంగా గారు విగ్రహం ఎక్కడైతే ఉందో అక్కడ కూర్చుని నిరాహార దీక్ష చేసి నీతో ఎలా చెప్పించుకోవాలో, నువ్వు ఎలా చెప్తావో కూడా మాకు తెలుసు.